హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నేనైతే చాలా బాగున్నాను, మీరు అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. Welcome to our channel Ramki's Garden. Friends, ఈరోజు నేను అడేనియం కటింగ్స్ నుంచి ఎలా ప్రాపగేట్ చేసుకోవాలి, దాన్ని ఎంత టైం పడుతుంది అనేది ఒకసారి చెప్దాం అనుకుంటున్నాను. జనరల్గా మనకు తెలిసిందే కదా, అడేనియం కటింగ్స్ కానీ ఏదైనా కానీ కటింగ్స్ తీసుకుంటే ప్రాపర్ సైజు మనం తీసుకోవాలి. ఇది నేను స్టెమ్ కటింగ్ తీసుకొచ్చాను, ఒకసారి రండి, ఇది నేను పాత చూపిస్తాను. ఇది వేరే దగ్గర నుంచి నేను వేరే ప్లాంట్ నుంచి తీసుకొచ్చింది ఫ్రెండ్స్ దగ్గర. ఇది కటింగ్ చేశాను ఆల్రెడీ, దీని నుంచి ఫ్లవర్ కూడా వచ్చింది. నేను తీసుకొచ్చి ఇందులో పాతది ఏదైతే అడేనియం ప్లాంట్ ఉందో దాన్ని సైడ్ని పెట్టాను. అట్లా కాకుండా ఈసారి సపరేట్గా వేరే దాంట్లో వేసి నేను చూపిద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, మనం అడేనియం ఇలా మన స్టెమ్ తీసుకున్న తర్వాత దాన్ని వన్ డే వదిలేసేయాలి. వదిలేస్తే కనుక ఇదంతా కూడా ఇలా డ్రైగా అవుతుంది. ఇక్కడ కూడా నేను దీనికి ఫంగిసైడ్ అప్లై చేస్తున్నాను. జనరల్గా ఫంగిసైడ్ అప్లై చేయడం వల్ల ఫంగిసైడ్ అయినా వేయచ్చు, లేదా పసుపు, దాల్చిన చెక్క పొడి కూడా పెట్టచ్చు మనం. దీనివల్ల ఏమవుతుందంటే ఫంగల్ అటాక్ లేకుండా ఉంటుంది. ఈ చిన్న స్టెమ్స్ కూడా ట్రై చేద్దాం అనుకుంటున్నాను, చూద్దాం, వస్తే హ్యాపీ. సో నేను ఏవైతే స్టెమ్స్ తీసుకొచ్చానో స్టెమ్స్ మంచిగా పెరిగాయి, మంచి గ్రోత్ అయితే వచ్చింది. చూడండి, ఇది కూడా రెడీ ఉంది ఫ్లవరింగ్ అవ్వడానికి. దీనికైతే ఆల్రెడీ ఫ్లవర్ వచ్చింది. నేను సో ప్రతిసారి కాకపోతే ఏమవుతుందంటే మనం సీడ్స్ నుంచి గ్రో చేసేదానికి స్టెమ్స్ నుంచి గ్రో చేసేటప్పుడు సీడ్స్ నుంచి గ్రో చేసే ఏదైతే గ్రో అవుతుందో ప్లాంట్ దానికి ఇలా కాడెక్స్ స్ట్రాంగ్గా ఉంటుంది. సో అడేనియంకి ఏంటంటే కాడెక్స్ అనేది బ్యూటిఫుల్ ప్లేస్. స్టెమ్స్ నుంచి మనం ప్రొపగేట్ చేసేదానికి దాన్ని కాడెక్స్ సైజ్ పెరగడానికి చాలా టైం పడుతుంది. అప్పటి వరకు మనకి ఇలా స్టెమ్ లాగా ఇలాగే కనిపిస్తుంది, నార్మల్ ప్లాంట్ లాగా. కానీ దీని నుంచి ఫ్లవరింగ్ ఏదైతే ఉంటుందో దాన్ని మనం నార్మల్గానే ఎంజాయ్ చేయొచ్చు దీన్ని. సో దీన్ని నేను పాటింగ్ చేసుకుని చూపిస్తాను. సీడ్స్ నుంచి వచ్చే వాటి కాడెక్స్ ఎలా ఉంటుంది అనేది ఒకసారి చూపిస్తాను మీకు. సీడ్స్ నుంచి గ్రో చేసిన అడెనియం ప్లాంట్, దీని కాడెక్స్ చూసారు కదా, చాలా చాలా అందంగా ఉంటుంది. సో ఆ కాడెక్స్ వల్లే ప్లాంట్కి మంచి లుక్ వస్తుంది. ఇది గ్రాఫ్టెడ్ ప్లాంట్. మనం ఏదైతే సీడ్ నుంచి గ్రో చేసిన తర్వాత దాన్ని మనం కట్ చేసుకొని మనం దీన్ని గ్రాఫ్టింగ్ చేసుకోవచ్చు. గ్రాఫ్టింగ్ ఇది రౌండ్ గ్రాఫ్టింగ్ చేశారు, స్ట్రైట్ టు స్ట్రైట్. మనం దీన్ని గ్రాఫ్టింగ్ కూడా చేసుకోవచ్చు. గ్రాఫ్టింగ్ మెథడ్స్ చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. నేను ఫర్దర్ వీడియోస్లో నేను గ్రాఫ్టింగ్ ప్రాసెస్ ఎట్లా, దాన్ని ఎలా మనం గ్రాఫ్టింగ్ చేస్తే తొందరగా సక్సెస్ అవుతాం అనేది ఫర్దర్ వీడియోస్లో చేద్దాం అనుకుంటున్నాను. అది చేసి నెక్స్ట్ ఫర్దర్ వీడియోస్లో మీకు చూపిస్తాను. అయితే ఇప్పుడు మనం స్టెమ్ ఏదైతే తీసుకున్నామో దీన్ని నాటేసుకుందాం. ప్లస్ ఏదైతే పాత దాని నుంచి వచ్చిందని నేను తీసి చూపిస్తాను మీకు. ఫ్రెండ్స్ చూడండి, ఇది నేను ఆగస్ట్ టైంలో పెట్టిన స్టెమ్ చూసారు కదా. దీని వేరు వ్యవస్థ ఎంత బాగా వచ్చిందో, బాగా సర్వైవ్ అవుతుంది. ప్లాంట్ కూడా చాలా హెల్తీగా ఉంది. సో దీన్ని కూడా నేను అలాగే ప్లాంట్ చేసుకుందాం అనుకుంటున్నాను.
मैं बहुत खुश होता हूँ मेरे फलों के पेड़ में सफर करते हुए। तो सीखते रहो बच्चों, हम फिर मिलेंगे। सी यू बच्चों।
ఫ్రెండ్స్, అడేనియం ఇది మనం స్టెమ్ని పెట్టుకున్నాము. దీన్ని ఫర్దర్ ఎట్లా ఇది గ్రో అవుతుంది నాకు తెలిసి 1 వీక్ టు 10 డేస్లో దీని నుంచి స్టార్ట్ అవుతుంది. లీఫింగ్ అనేది, లీఫ్ రావడం అనేది స్టార్ట్ అవుతుంది. దీన్ని కూడా నేను రిపోర్ట్ చేసుకుంటాను వేరే వేరే దీంట్లో. ఫ్రెండ్స్, అడేనియం కేర్ చేయడం అనేది కొద్దిగా ఈజీ అయినా, ఎందుకంటే నార్మల్ ప్లాంట్స్ కంటే ఎవ్రీడే మనం వాటరింగ్ చేయాలి, దాని కేర్ గురించి చూసుకోవాలి. వన్స్ అడేనియం సెటరేట్ అయిందంటే దానికి ఎక్కువ కేరింగ్ తీసుకునే అవసరం ఉండదు. ఎందుకంటే ఇది డెజర్ట్ రోస్ అంటాం కదా, ఎడారి జాతి మొక్కలకు వస్తుంది ఇది. దీని ఎప్పుడైతే దీని సాయిల్ డ్రైన్ అవుతుందో చూసారు కదా, దీని సాయిల్ అంతా డ్రైగానే ఉంది. ఇటువైపు నేను వాటర్ వేసి దీన్ని స్టెమ్ తీయడం కోసం వాటర్ వేసాను, కానీ జనరల్గా ఇది డ్రైగానే ఉంటుంది. ఎంత డ్రైగా ఉంచేసి ఇది దీనికి ఎప్పుడు 2 డేస్కి ఒకసారి వాటరింగ్ చేసినా కానీ సరిపోతుంది. దీన్ని పై లేయర్ 1 ఇంచ్ వరకు డ్రై అయిన తర్వాతనే దీనికి వాటరింగ్ ఇస్తే బెటర్. అలాగే వన్స్ దీనికి ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది కనుక కంటిన్యూగా వస్తుంది. ఈ వింటర్ సీజన్లో కొద్దిగా అది డార్మెంట్ స్టేజ్ అంటే ఫ్లవరింగ్ తగ్గుతుంది. మళ్ళీ అగైన్ సమ్మర్ ఫిబ్రవరి ఎండింగ్ మార్చి నుంచి ఇయర్ అంతా కూడా మనకి ఫ్లవరింగ్ ఇస్తూనే ఉంటుంది. ఇది అడెనియం ప్లాంట్ నుంచి వచ్చే మనకి ఫ్లవరింగ్ చాలా ఎంజాయ్ చేయొచ్చు. వేరే ఇంకో ప్లాంట్ చూపిస్తాను. చూసారు కదా అడెనియం ప్లాంట్, ఇది కూడా నేను దీని పాట్ కూడా డ్రైగానే ఉంది. ఫ్లవరింగ్ చూసారా కంటిన్యూగా ఎంత బాగా వస్తుందో. సో దీనికి పెద్దగా కేరింగ్ అనేది అవసరం ఉండదు, కానీ దీని సీడ్స్ నుంచి గ్రో చేసుకోవడం కొద్దిగా ప్రాసెస్ తెలుసుకుంటే కనుక మనం చాలా ప్లాంట్స్ని అయితే మనం ప్రొపగేట్ చేసుకోవచ్చు. ఇంట్లో మన టెర్రస్ పైన అయినా కానీ, ఇంట్లో కింద గార్డెన్లో అయినా కానీ. అదే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనం ప్లాంట్ని ఏదైతే రిపోర్ట్ చేసుకున్నామో వీటికి అలాగే స్టెమ్ పెట్టిన దీనికి కూడా శాండీనెస్ ఎక్కువ ఉంటే శాండ్ అనేది కొద్దిగా ఎక్కువ పర్సెంటేజ్ ఉండేటట్టు చూసుకోవాలి. ఎందుకంటే దాని నుంచి వచ్చే రూటింగ్ తొందరగా స్ప్రెడ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. గుల్లగా ఉండాలి. మనం ఏదైతే దీనికి ఇస్తున్నామో అది కొంచెం గుల్లగా ఉంటే కనుక దాన్ని రూటింగ్ అనేది బాగా డెవలప్ అవుతుంది. అందుకోసం నేను కొద్దిగా శాండ్ పర్సంటేజ్ ఎక్కువ వేసుకుని పైన వేసాను. కానీ ప్రిపేర్ చేసిన పాట్లోనే ఇంటర్నల్గా శాండ్ ఎక్కువగా ఉంది. అది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వీడియో నచ్చింది కదా, నచ్చితే లైక్ చేయండి. నా వీడియోని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ సపోర్ట్ చేయండి. ఆ వీడియో నచ్చినట్టయితే మిగతా ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.
Friends, ఇవన్నీ నా బ్యాలెన్స్ మిగతా మొక్కలన్నీ అడేనియం మొక్కలు ఇవన్నీ కూడా రకరకాల కలర్స్ అన్నీ నేను గ్యాదర్ చేశాను. కొన్ని స్టెమ్స్ ద్వారా పెంచాను, కొన్ని సీడ్స్ నుంచి కూడా పెంచాను. సీడ్స్ నుంచి ఎలా ప్రాపగేట్ చేయాలనేది కూడా వీడియో చేస్తాను. ఇవన్నీ కూడా వీటి నుంచి వచ్చే కలర్స్ ఒకటి గ్రాఫ్టెడ్ మోడల్స్ ఉన్నాయి, కొన్ని డైరెక్ట్ సింగిల్ పెటల్స్ ఉన్నాయి. అవన్నీ కూడా కలర్స్ అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్.